నుంచి మనం వెనకపడతానని మాట్లాడటానికి వారి స్వలాభం కోసం, వారి లబ్ధి కోసం జిల్లా ఆశయాల్ని, జిల్లా అవసరాల్ని, పాలకొండ నియోజకవర్గ అవసరాలని తాకట్టు పెట్టారు. నేను ఎందుకు రాగలుగుతాను మీ ముందుకంటే, నేను వాళ్ళకి సహాయం చేశాను కానీ నాకు సంబంధించి ఒక్క రూపాయి కానీ, ఒక చిన్న అపాయింట్మెంట్ కానీ, చిన్న పోస్ట్ కానీ నేను తీసుకోలేదు. నాకు ఎందుకంటే నాకు కావాల్సింది ప్రజల బాగోగులు కావాలి కానీ నాకు వ్యక్తిగత అవసరాలు అవసరం లేదు. ఇంత సదుద్దేశంతో వస్తున్నాం కాబట్టి ఇక్కడున్న అన్నదమ్ములందరికీ మీరు కేవలం నినాదాలు సరిపోదు, మీరు ఓటులు నమోదు చేయించుకోండి. ఒక సరికొత్త ప్రభుత్వం రాబోతుంది 2019కి janasena party నుంచి. అలాగే మీరే కాకుండా మీరందరూ ఓటు నమోదు చేయించుకోండి. మీ తల్లిదండ్రుల చేత జనసేన పార్టీకి నిలబడేలా ఓట్లు వేయించండి. మీరు ఇన్ని ప్రభుత్వాలు చూశారు. 1983లో ఒక చిన్న రిజర్వాయర్ చేయడానికి ఈ రోజుకి ఇవ్వలేదు. అలాంటిది మన ప్రభుత్వం వస్తే నేను మీకు అండగా ఉంటాను. మీరు నేను తిట్టినా పడతాను. మీ ఇంటిలో